మన khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, fall ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన khan properties తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి.
Hi friends, welcome to Khan Properties. ఈ రోజు khan properties మీకు ప్రాపర్టీ వేటలో ఉందన్నమాట. ఇప్పుడే ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాం. 4 మైళ్ళకి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ, 18 అంకణాల ప్రాపర్టీ, 2 పోర్షన్లు గల ప్రాపర్టీ. ఓకేనా, చూపిస్తారండి.
ఇది చూడండి, రెండు పోర్షన్లు.
ఇదండి చూడండి, ఇది ఒక పోర్షన్, ఇది ఒక పోర్షన్. ఓకేనా, ఇక్కడ చూడండి మళ్ళీ ఖాళీ స్థలం ప్లస్ వాష్రూమ్స్. ఓకేనా, 8.5 లక్షకే, 8.5 లక్షకే 2 పోర్షన్లు, ఖాళీ స్థలము, చుట్టూరు సరౌండింగ్ అంతా మన మనుషులే, అంతా మనోళ్ళే, అక్కలు, చిన్నాయనలు, చిన్నమ్మలు, మామలు, అత్తలు అందరు ఇక్కడ ఉన్నారనమాట. ఓకేనా, మంచి ప్రాపర్టీ. అందులో నాలుగో మైలు దగ్గరలో. ఓకేనా, 4 మైలు దగ్గరలో 8.5 లక్ష, కేవలం 8.5 లక్షకే. ఓకేనా, 18 అంకణాలు. నమస్తే మామయ్య. చూడండి సరౌండింగ్స్ చూడండి, చుట్టుపక్కల చూపించు, చుట్టుపక్కల సరౌండింగ్స్ చూపించు, అవ్వని చూపించు, తాతని చూపించు, అంకుల్ని వాళ్ళందరిని చూపించు. చుట్టుపక్కల చూడండి. హాయ్. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసుకో చుట్టుపక్కల మంచి చూడండి, చూడండి మంచి వాతావరణం. ఓకేనా, తక్కువ గుర్తుపెట్టుకోండి, తక్కువ ప్రైస్ లో మీకు ప్రాపర్టీ కావాలంటే కేవలం khan properties వల్ల సాధ్యమవుతుంది. ఓకేనా, ఎందుకంటే Khan properties, Khan property, Khan properties. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.